బెల్లంలో కలిగే తొమ్మిది అద్భుత ఆరోగ్య ప్రయోజనాలు. బెల్లం యాంటీ ఆక్సిడెంట్లతో నిండి ఉంటుంది. ఇది శరీరంలోని హానికర ఫ్రీ రాడికల్స్తో పోరాడి క్యాన్సర్, గుండె జబ్బుల ప్రమాదాన్ని తగ్గిస్తుంది. అలానే బెల్లం శరీరంలోని జీర్ణ ఎంజైమ్లను ప్రేరేపిస్తుంది, జీర్ణక్రియను మెరుగుపరుస్తుంది, అజీర్ణం, మలబద్ధకం వంటి జీర్ణ రుగ్మతలను నివారిస్తుంది. శరీరం నుండి విషాన్ని బయటకు పంపి కాలేయాన్ని శుభ్రపరచడంలో బెల్లం సహాయపడుతుంది. దాని పనితీరును కూడా మెరుగుపరుస్తుంది. బెల్లంతో ఐరన్, ఫోలేట్ కంటెంట్ ఎక్కువగా ఉంటాయి. ఇది సరైన రక్త ప్రసరణను నిర్వహించి ఋతునొప్పితో తిమ్మిరిని తగ్గిస్తాయి. అలానే ఐరన్ లోపం, రక్తహీనతతో బాధపడుతున్న వ్యక్తులకు బెల్లం ఎంతో శ్రేయస్కరం. ఇది రక్తంలో హిమోగ్లోబిన్ స్థాయిలను పెంచుతుంది. బెల్లంలోని యాంటీ అలర్జిక్ లక్షణాలు ఆస్తమా, బ్రోన్కైటిస్, అలర్జీల వంటి శ్వాసకోశ సమస్యలను నియంత్రించడంలో సహాయపడతాయి. బెల్లం రక్తాన్ని శుభ్రపరుస్తుంది. ఇది ఆరోగ్యకరమైన చర్మానికి దారితీస్తుంది. ఇది మొటిమలు, ఇతర చర్మ వ్యాధులను నివారిస్తుంది. బెల్లం ఇది తీపి కోరికలను అరికట్టి క్యాలరీలు తీసుకోవడం తగ్గిస్తుంది. ఇది జీవక్రియను పెంచి బరువు తగ్గించే ప్రయత్నాలకు దోహదపడుతుంది. బెల్లం ఒక సంక్లిష్టమైన కార్బోహైడ్రేట్ కావడం వల్ల ఇది బెల్లం స్థిరంగా శక్తిని విడుదల చేసి రోజంతా మిమ్మల్ని శక్తివంతంగా ఉంచుతుంది. Thanks for watching.